హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఓకే అండి, ఈరోజు మీషో నుంచి ఒక కొరియర్ ప్లస్ ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఇంకో కొరియర్ వచ్చింది. ఈ రెండింటిని ఓపెన్ చేసి చూపిస్తాను ఏముందనేది. ఓకే, ఫస్ట్ మీషో నుంచి వచ్చింది, ఓపెన్ చేద్దాం. ఇదైతే పెట్టి 1 వీక్ పైన అవుతుంది, చాలా లేట్గా వచ్చింది ఆర్డర్ అయితే. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా. ఏందో మీకు అర్థమైపోయింది గారికి, డైపర్స్ అనమాట. ఈ లెవెల్ ఆఫ్ వచ్చేసి డైపర్ వచ్చేసి చాలా బాగుంది. ఇది ఒకసారి దీంట్లో వచ్చింది ఆర్డర్ ఎలా ఉందో చూద్దాం ఓపెన్ చేసి. లాస్ట్ టైం నేను పెట్టినప్పుడు అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఈసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం. సేమ్ యాజ్ టీస్గా వచ్చింది. దీన్ని అయితే రికమెండ్ చేయొచ్చు, ఎందుకంటే పిల్లలకి ఇదైతే ఫుల్గా వస్తుంది అనమాట. అదే బంటం ప్యాడ్స్ అయితే చాలా చిన్నగా వస్తున్నాయి, దీంట్లో ఇలా వస్తున్నాయి. ఓన్లీ అక్కడ వరకే ఉండేసరికి అది ఏమవుతుందంటే బ్యాక్ సైడ్ పక్కకి వెళ్ళిపోవడం, ఇదైతే లీకేజ్ అవుతుంది, యూరిన్ అయితే లీకేజ్ అవుతుంది. ఇదైతే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఇప్పటికి 2 టైమ్స్ ఏమో యూస్ చేశాను. ఫుల్ వచ్చేస్తుంది అనమాట. వేస్తే బేబీస్కి ఫుల్ ఇట్లా కవర్ అయిపోతుంది. మనకు కూడా టెన్షన్ అనేది భయం అనేది లేకుండా ఉంటుంది. ఆల్రెడీ లోపల కూడా చాలా బాగుంది చూడండి, అబ్జర్వేషన్ అయితే బాగుంది తీసుకోవడానికి. ఓకే, ఇప్పుడు అదైతే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఒకసారి స్టార్ట్ చేసాను. ఓకే, ఇప్పుడు ఇదైతే ఓపెన్ చేద్దాం. ఇదైతే ఆల్రెడీ దీని మీద కనిపిస్తుంది ఫ్లిప్కార్ట్ అని. ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఇదేమై ఉంటుందో ఒకసారి మీరు కూడా కామెంట్ చేసి చూడండి కామెంట్ బాక్స్లో. సర్ప్రైజ్! గెస్ చేశారా ఎప్పటికైనా? ఇది వచ్చేసి డేట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ఇదో న్యాచురల్ వల్లే అంట, black dates, fresh and natural, no sugar added అని ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేద్దాం. డేట్స్ అయితే పర్లేదని చెప్పొచ్చు. ఓకే ఓకే, అంత జ్యూసీగా అయితే లేవన్నమాట, పర్లేదు. ఇది ఓపెన్ చేద్దాం, ఈ బాక్స్ ఎలా ఉందో. ఇవన్నీ స్మాల్ సైజ్ డేట్స్. మనకు వచ్చేసి బిగ్ బాస్కెట్లో ఇదే పెడితే కీమా డేట్స్ అని గ్రీన్ కలర్ బాక్స్లో అయితే వస్తాయి. అవైతే సైజు దీనికంటే ఇంకొక హాఫ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ 2 కలిపితే ఎలా ఉంటుందో అది ఒకటే ఉంటుంది అలాగా, కానీ చాలా చాలా సాఫ్ట్గా అండ్ చాలా జ్యూసీగా ఉంది. వీటిలో కూడా అయితే ఏమి బాగాలేకుండా అయితే ఏం లేవు, పర్లేదు అన్నీ బాగానే వచ్చాయి.
సేమ్ ఒకేలా ఉన్నాయి అన్నీ. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకొకటి వచ్చేసి మీరు ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఇలాగా ఏదంటే అది పెట్టుకోకుండా కొంచెం బాగుండేటి అయితే పెట్టుకోండి. బాగుండేటి అంటే ఎలా చేయాలంటే ఈ న్యాచురల్ అయితే పర్లేదు. ఇంకొకటి వచ్చేసి బిగ్ బాస్కెట్లో అయితే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. బిగ్ బాస్కెట్లో అయితే సేమ్ అదే కాస్ట్ దాంట్లో కూడా. దీంట్లో వచ్చేసి 499 వేశారు, కానీ దీనికి కాస్ట్ వచ్చేసి ఈ రెండు కలిపి 430 ఏమో పడింది. కీమా అయితే బిగ్ బాస్కెట్లో కీమా డేట్స్ అయితే బ్లాక్ డేట్స్ అవైతే 230 అలా ఉంటుంది అరౌండ్ ఒక్కోటి. 15 రూపీసే కదా ఎక్స్ట్రా, అయినా అవే బాగుంటాయి, అవే తీసుకోండి. ఇవి కూడా కొంచెం పర్లేదు, తీసుకోవాలనుకున్నప్పుడు తీసుకోండి, చాలా బ్యాడ్గా అయితే ఏం లేవు. ఓకే అండి, బాయ్.